కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. అంతర్గం మండల కేంద్రంలోని బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరుగుతుందని, ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి సరైన న్యాయం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందన్నారు. అదేవిధంగా ప్రభుత్వం హామీ ఇచ్చిన హామీలు మహిళలకు ఇరవై ఐదు వందలు, ఇల్లు లేనటువంటి వారికి ఇళ్లను కట్టించడం, మిగతా హామీలు కూడా త్వరలోనే నెరవేర్చబోతున్నామని మన రామగుండం నియోజకవర్గంలో పర్యవేక్షించి ఎవరైతే నిరుపేదలు ఇల్లు కట్టుకోలేని స్తోమత ఉన్న వారి వద్దకు వెళ్లి ప్రత్యక్షంగా గ్రహించి వారికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి ఫ్యామిలీ కార్డు కూడా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఒక ఆడపడుచు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్లిపోతే కార్డు చేంజ్ కాకుండా అక్కడ ఈ ఫ్యామిలీ కార్డు వర్తిస్తుందని దానిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఫ్యామిలీ కార్డు ప్రవేశపెట్టిందన్నారు. రాబోయే కాలంలో తెలంగాణలో పవర్ హౌస్ కూడా వస్తుందని, రామగుండం నియోజకవర్గంలో ప్రజలకు ఉపాధి కలిగే విధంగా ఇండస్ట్రీస్ కూడా తీసుకురావడం జరుగుతుందన్నారు. త్వరలోనే బండలవాగు ప్రాజెక్టు ప్రారంభమవుతుందని అన్నారు.
ఉన్నాం. ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు పూర్తి చేసినాం. ఇంకొక గ్యారంటీ మీకు మాట ఇచ్చినాం. రెండు వేల ఐదు వందలు పెన్షన్ పెంచే కార్యక్రమం చేస్తా ఉన్నాం. తప్పకుండా అది కూడా చేసి తీరుతామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెకు, అన్న తమ్ములకు, తల్లులు అందరూ కూడా మాటిస్తున్నా. అది ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమం. ఇలా రైతు రుణమాఫీ జరిగింది. ఇలా ఒకరు మాట్లాడుతూ ఉన్నారు, రైతులను అణగదొక్కాలని ఢిల్లీలో వచ్చిన రైతు లక్షల మందిని మీరు టీవీలలో చూసే ఉంటారు. రైతు చట్టం తెచ్చి రైతు భూములను గుంజుకొని కార్పొరేట్ వ్యవస్థకి ఇవ్వాలి, రైతు రాజ్యం లేకుండా చేయాలి, ప్రశ్నించేవాడు లేకుండా చేయాలని చట్టాలు తెచ్చి, నల్ల చట్టాలు తెచ్చి బీజేపీడు రైతులను ట్రాక్టర్లతో తొక్కి చంపుతా ఉంటే ఒక్కొక్క రైతు ఇలా ఢిల్లీను ముట్టబెట్టి అడ్డుకొని బయటికి పోకుండా నెల రోజులు అడ్డుకున్నారు. పాకిస్తానోడో బంగ్లాదేశోడో ఇంకెవడో రాలే, మన దేశంలో ఉన్నటువంటి మహిళలు, రైతులు ఢిల్లీని చుట్టుముట్టి పోరాటం చేస్తా ఉన్నారు. ఇది మర్చిపోయి ఇవాళ ఒక పెద్ద మనిషి మాట్లాడుతా ఉన్నాడు, కేంద్ర మంత్రి. ఇవాళ దీంట్లో చూస్తా ఉన్నా, బుద్ధి ఉందా అని అడుగుతున్నా బీజేపీ వాళ్ళకి, మోడీకి ఏమైనా సిగ్గుందా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రానికి రైతు చట్టాలు ఇవ్వడం కాకుండా ఒక నయా పైసలు పన్నెండు వందల కోట్లు కూడా ఇవ్వాలి. మేము చెప్తా ఉన్నాం, ముప్పై వేల నుంచి మొదలైతే రెండు లక్షల రుణం వరకు పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకులలో వేసినాం. ముప్పై వేల ఒక్క వేల కోట్లు కేటాయించినాం. ఇంకా తతిమ డబ్బు అంతా కూడా ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చే కార్యక్రమం నడుస్తా ఉంది ఉంది. ప్రతి ఒక్క రైతుకు మాఫీ చేసిన తర్వాత చేసే వరకు ఈ ప్రక్రియ నడుస్తుంది. చేతులు జోడించి ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమం విషయంలో మేము ఇప్పిస్తాం, మాకు డబ్బులు ఖర్చు అవుతాయి, వెయ్యో రెండు వేలో మూడు వేలో పదివేలు కావాలంటే చక్కగా మీరు నా వద్దకు రండి, ఆ వ్యక్తి వివరాలు చెప్పండి, వారిని జైలు పంపే కార్యక్రమం నేను చేస్తా. ఏ ఒక్కరికి నయా పైసా ఇవ్వద్దు, అర్హులున్న ప్రతి ఒక్కరికి మా అధికారులు మీ ఇంటికి తెచ్చిస్తారు తప్ప బ్రోకర్లను పెడితే తక్షణం వాళ్ళని ఒకరినో ఇద్దరినో జైలు పంపే కార్యక్రమం చేయాలి. ఎంత పెద్ద లీడర్ చెప్పినా, నా వెంబడి ఉన్న వాళ్ళు చెప్పినా ఉపేక్షించేది లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తుంది.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దుర్గం విజయ, అంతర్గం తహసీల్దార్ రమేష్, అంతర్గం మండల ప్రజా పరిషత్ మండల గ్రామ పంచాయతీ అధికారి బైరు వేణుమాధవ్, మండల వ్యవసాయ అధికారి సతీష్ కుమార్, అంతర్గం రెవెన్యూ మండల పరిశీలక అధికారి ఎగ్గటి శ్రీధర్, మాజీ M P P Urimetla Rajalingam, O B C B C cell Peddapalli జిల్లా అధ్యక్షులు పెడ్యాల మహేష్, రెండు మండలాల కోఆర్డినేటర్ గాదె సుధాకర్, కొక్కెర రమేష్ యాదవ్, పూదరి సత్తయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.